మాకు ప్రతి సంవత్సరం ఈ యొక్క ఎద్దుల పందెములు నిర్వహించుటకు
నీకు ఒకటి చెప్పాలి.
ఈ యొక్క స్కూల్ని, ఈ యొక్క స్కూల్ గ్రౌండ్ ని ప్రతి విషయంలో మాకు సహకరించినటువంటి మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్యం వారికి, బ్రదర్ వినోద్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలను శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాద జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తున్నాము.
ఇప్పుడు కాదు, తిను.
అలాగే ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఈ యొక్క మాన్ఫోర్ట్ స్కూల్లో 4th class నుండి 10th class వరకు, 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్న బాయ్స్ కి హాస్టల్ సదుపాయం కొత్తగా నిర్మించడం జరిగినది.
ఎవరు
కొత్త బిల్డింగ్స్ లో ఈ యొక్క హాస్టల్ పాఠశాల
బెదిరించాడు
నిర్మించడం జరిగినది. కావున విద్యార్థులు, తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నట్లయితే
నాకు ఏం తెలియదు వయసు పోరగాడు అంతే.
మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్యాన్ని వచ్చి సంప్రదించగలరని కోరుతున్నాం.
భోజన టోకెన్స్ తీసుకెళ్ళాలి. రైస్ సోదరులు భోజన టోకెన్స్ తీసుకువెళ్ళి భోజనం చేయాలి.
భోజనం అంటే తినరాదా అన్న? ఎప్పుడు
నేను మూడు రెండేగా.
అన్నం ఆర్డర్ కదన్నా, పొట్టలో ఉన్నప్పుడు పొట్టలో చెల్లింది అనుకో.
ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బాసాని అన్నపరెడ్డి, తుమ్మా సుష్మా జ్యోతి మరియు తుమ్మా నాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం బాసాని రాకేష్ రెడ్డి గారు. రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాలిమరెడ్డి అలితమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాలి రాయపరెడ్డి గారు.
బెదిరించారు అంతే లైట్.
మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కండా శేషయ్య కనకమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కండా వెంకటేశ్వర్లు గారు.
నేను అప్పటి నుంచి
నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు కీర్తిశేషులు నందిపాటి సైదులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నందిపాటి ముఖేష్ గారు, principal, Sri Chaitanya techno school, Armoor, Nizamabad.
ఉందా లేదు.
ఐదో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు కీర్తిశేషులు రాయ చిన్నపరెడ్డి మరియు కీర్తిశేషులు రాయ పౌర రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బహుమతి గోపు లూదుమారెడ్డి గారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు శ్రీ సాయి తేజ ఎలక్ట్రికల్స్ మరియు శానిటర్ మఠంపల్లి ప్రొపరేటర్ బిల్లుట్ల సాయిబాబా గారు. ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మ రాజారెడ్డి లూదుమేర్ల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జె సుధాకర్ రెడ్డి తుమ్మ. ఎనిమిదవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని దాత భాష్యం వీరబాబు గారు, మాజీ వార్డు మెంబర్ మఠంపల్లి. తొమ్మిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు చింతల లక్ష్మీనారాయణ గారు, ముదిరాజ్ సంఘం జాయింట్ సెక్రటరీ మఠంపల్లి. 10వ బహుమతి 4,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు తగడబోయిన నాగేశ్వరరావు గారు, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు మఠంపల్లి. అలాగే 11వ బహుమతి 3,000 రూపాయల కన్సలేషన్ బహుమతిని కీర్తిశేషులు సింగారెడ్డి ఆదర్శ్ రెడ్డి మరియు కీర్తిశేషులు సింగారెడ్డి ఆదర్శ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు బానోతు తులసిరామ్ గారు మరియు పంటు రవి గారు.
ఒక గొర్రె మీద తీసుకొచ్చి ఈడ. ఒక గొర్రె మీద తీసుకొచ్చి అన్నాను. గొర్రె. ఆ? ఎంత చెప్పు కొంచెం నీ పేరే చెప్తాను.
మాకు దాతలుగా సహకరించినటువంటి గోకుల్ లూత్మారెడ్డి గారిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా శుభోదయ జనసంఘ కమిటీ వారిని ఆహ్వానిస్తున్నాం. గాదే పవన్ రెడ్డి గారు, గాదే జయభరత్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే కండా వెంకటేశ్వర్లు గారు వారి తరపున తిరుమల రెడ్డి బాలరెడ్డి గారిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
వస్తానా ఫోన్ బిజీ ఎట్లా నాలుగు పెట్టండి. కేసు చూసాను అనుకున్నా మిత్రమా, నేను డైరెక్ట్గా ఇక్కడ దూకి బావిలో దూకింది అర్థమైనాడు.
కండా వెంకటేశ్వర గారి తరపున తిరుమల రెడ్డి బాలరెడ్డి గారిని
బావిలో మెట్టు మెట్టు దిగుతుంటే అర్థమైంది.
షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
తోమే కొద్దీ ఇంకా సినిమా.
అలాగే గోపు లూతుమారెడ్డి గారిని కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
కింద బాగుంది, కింద నీ యూట్యూబ్ జెండా ఇద్దరు తిన్న బాగుంటుంది నేను
ఎవరిద్దరు ఎవరు ఉంటారు?
వాడు
వాడంట ఈ నుంచి మొత్తం వాడనంట.
భయమా భయమా మొత్తం.
వాడికి
తదుపరి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గాయం సబేశ్వర్ రెడ్డి గారిని, గోలుమారి జోసఫ్ రెడ్డి గారిని, ఏరువ రాజశేఖర రెడ్డి గారిని,
పరిస్థితి ఏంది?
జరిగితే పరిస్థితి
ఉందా దున్నితనం
క్రాంతి గారిని, గాదె బాలరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
హాస్పిటల్
క్లాస్మేట్.
నేను చూడకపోయా రెడ్డి ఇప్పుడు ఆయన బాతున్నాడా? నీ పిల్లలు కొమ్మలు జాగ్రత్త వాళ్ళకి కాదు, వేరే వాళ్ళకి.
వేరేదని చెప్పేసి డైరెక్ట్గా పెళ్ళి అయింది, ఏం లేదు మాట్లాడు.
అంతేనా?
ఇవన్నీ వెళ్ళి
గొలుమారి జోసఫ్ రెడ్డి గారు,
అంటారు.
ఏరువ రాజశేఖర రెడ్డి గారు, గాదె బాలరెడ్డి.
ఇందాక నువ్వు వచ్చి దాన్ని నువ్వు పోతుందని చెప్పినావు కూడా ఇదేరా. నేను విన్నారెడ్డి నాకు బాగా చూస్తుంది.
ఎవరికి
అన్నా ఉందన్నా.
ఏయ్, మీరు ఇచ్చిన వాళ్ళు మంచి లోటు ఇవ్వాలా? ఈ మంచి
వెళ్ళు నార్మల్గా తెచ్చిన.
డ్యాన్స్ పడుతుంది ట్యాంక్లో ముంచుకొచ్చిందా?
నార్మల్ కావాలంటే ఇక ఉన్నది. ఇప్పుడు తిప్పుతుంది. 8 9 కాదు 9.
చూడారా ఇదే తమ్ముడు
ఎనిమిది ఫస్ట్
మీరు దేనికుర్రు ఇద్దరు పని లేకుర్రా? నువ్వులే కాదురా,
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK బుల్స్ సిరిగిరి మల్లేశ్వరరావు గారు,
ఆఫ్ చేసినావు అవుట్ చేయవు మళ్ళా.
అందుకని చెయ్యి బజ్జీలు తిను.
సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరి శ్రీరాములు గారు, కుంటకాడపల్లి, రాసర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆడికి పోలేదురా మయ్య. అయ్యో ఆడు తిరిగి మయ్య బండి
300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మయ్య బండి ఇచ్చిన పేమెంట్ పోయి వచ్చింది, అర్థమైందా?
6వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నమ్మునా ఒక నాదేముందాడ.
10వ జత రెడీగా ఉండాలి. 11వ జత రెడీగా ఉండాలి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
మళ్ళా బాబు ఇప్పుడు ఎక్కువ మాట్లాడతాడు.
అన్నా ఏయ్ కాదన్నా నువ్వు అన్న కొడతాను.
ప్రేమ యాడి పేచిన ప్రేమ నువ్వు అడుగుతుండు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఫస్ట్ అది
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 నిమిషముల 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరు శ్రీరాములు గారు, కుంటకాడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మయ్య వచ్చిండు. ఆపరేట్ చేయ మయ్య వచ్చింది. డాడీ వచ్చింది.
సిరిగిరి వెంకటేశ్వరరావు గారు, సంజయరావుపేట.
కొడుకు నా కొడుకు
సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట.
ఆడుండు తెచ్చుకోవాలి.
దండూరి శ్రీరాములు గారు, కుంటకడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆపరేట్ చేయకపోతే ఇది ఐదు రాంగ్ బాబు. ఇదిగో ఇది ఇది మెయింటెనెన్స్ ఉండాలి. ఏడు
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరి శ్రీరాములు గారు, పుట్టకాడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి, పేర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన వెంకట నరసయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
ఏ రవి విసిరేమను వస్తుంది రవణా
కంటూ రవీందర్ గారు,
5 నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కంటు రవీందర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏయ్ ఏయ్ ఏయ్
ఇద్దరు ఎదురవుతున్నాడు గారు.
10వ జత వారు బయలుదేరి రావాలి.
తిప్పు దాని తిప్పు ఇంకోటి.
4 నిమిషంలో ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీ కూడా ఇప్పుడు వచ్చిందా?
సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరు శ్రీరాములు గారు, కుంటకాడపల్లి, రాసర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సార్ ప్రైజులు కావాయా?
3 నిమిషంలో ఉన్నది.
ఏమో జూమ్ చేస్తాడు.
7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అదే చెప్తుంది బాబుగాడే చేసింది.
6వ స్థానంలో కొనసాగుతున్న జత
ముట్టు తోక
జూమ్ చేస్తున్నా, జూమ్
కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నది.
బాబుగాడే చేసి
ఇక్కడికి వచ్చేది అప్పుడు అదే పొజిషన్ అదే జూమ్.
సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, దండూరు శ్రీరాములు గారు, కుంటకాడపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవునా? కోటి అవును క్లియర్ ఇదా
2 నిమిషములో ఉన్నది.
ఏమన్నారు? వాడితో నా బిడ్డ yellow dress white top, మంచం yellow dress white top cell పట్టుకుంటా చేతిలో ఎదురుగా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఇంకోటి ఇంట్లో పండుకుంటా.
అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు. రండి, ఒక్క నిమిషము ఉన్నది. రండి బాబు, కర్ర తీసుకురండి. 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఎక్కువ జూమ్ నెక్స్ట్ ఉండాలి.
అయ్యా నాదే వస్తున్నాయి బాబు. రన్నింగ్ రేస్ కూడా
30 సెకండ్లు ఉన్నది.
10 సెకండ్లలో 2 అడుగులు ఆగి సరిపోతాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు.
ఆగిందే ఫాస్ట్.
50, 70,
అందరికి ఇచ్చిన అన్న చెప్పిండు.
80, 85 అడుగులు.
అన్న చెప్పిండు.
20 రూపాయలు
చిల్లర
ఉంటాయి, 20 ఉంటాయి.
మంచి
ఏందో నీ బాధ.
అదేముంది?
ఏ ఉంటుంది 10 రూపాయలు. ఇంకో బిల్లు ఉంటుంది, ఇంకో బిల్లు ఉంటుంది.
ఇంకా కావాలా?
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK బుల్స్ సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరు శ్రీరాములు గారు, కుంటకాడపల్లి, రాసల్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 2786 అడుగులు.
85 అడుగులు దగ్గర పడ్డా.
2786 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
85 అడుగులు అన్న నేను. మరి.